జరిగే కౌంటింగ్ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ గురించి ఏలుగు రేజ్లోని ఆరు జిల్లాలో శాంతి భక్తులు కాపాడానికి అన్ని అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది కింద కౌంటింగ్ సెంటర్స్ దగ్గర బందోబస్తు ఆల్రెడీ మూడు అంచెల బందోబస్తు ఉంది స్ట్రాంగ్ రూమ్స్ని పారామిలిటరీ ఫోర్సెస్ సెకండ్ లేయర్లో ఏఆర్ కానీ ఏపీఎస్పి కానీ బయట అవుట్ కార్డు సీర్స్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు ఈ బందోబస్తుని ముఖ్యంగా మూడు విభాలుగా నిర్వహించడం జరిగింది ఒకటి కౌంటింగ్ సెంటర్స్ లోపలికి బందోబస్తు కౌంటింగ్ సెంటర్స్ జరిగే హెడ్ క్వార్టర్స్లో బందోబస్తు తర్వాత జిల్లాలోని మిగతా ప్రాంతాల్లో కలర్లు జరగకుండా శాంతిపూతులు కాపాడడానికి బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కౌంటింగ్ సెంటర్స్ కౌంటింగ్ జరిగే హెడ్ క్వార్టర్స్లో పొలిటికల్ పార్టీస్ని లీడర్స్ అంటే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఆ ఏజెంట్స్ మాత్రమే వచ్చినట్టుగా వారికి ఇప్పటించే అవగాహన కార్యక్రమాన్ని గురించి చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది అంటే పెద్ద ఎత్తున కౌంటింగ్ సెంటర్స్ జరిగే హెడ్ లో పెద్ద ఎత్తున జనాలు గురుకోకుండా చర్యలు తీసుకుంటున్నాం ముఖ్యంగా ప్రజలకి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ సభలు పెట్టి ఈ కౌంటింగ్ జరిగే ప్రక్రియ వారు వీళ్ళని కూర్చొని టీవీ ద్వారా వీక్షించి అనవసరంగా రోడ్ల మీకు రాకుండా ఉన్నారని విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే టీవీలో ఎప్పటికప్పుడు లైవ్ టెలికాస్ట్ వస్తుంది దాన్ని చువాల్సిన విజ్ఞప్తి చేస్తుంది దాని గురించి వన్ ఫార్టీ ఫోర్ సిఎఫ్ సెక్షన్ కూడా ఆల్రెడీ ప్రాబ్లమేషన్ చేయడం జరిగింది తర్వాత కౌంటింగ్ సెంటర్స్లో వెళ్ళే ప్రతి ఒక్కరిని కూడా ఐడెంటిటీ కార్డ్స్ చెక్ చేసి ఫిస్క్ చేసి పంపించడం జరుగుతుంది లోపల కూడా అవసర పథక ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా గ్రామాల్లో డిస్టిక్లోనే మిగతా గ్రామాల్లో ఈ పార్టీ ఆఫీస్ లేదు కానీ పార్టీ లీడర్స్ హౌసెస్ లేదు కానీ సమస్యత్మక గ్రామాలు ఈ మధ్య ఎలక్షన్ చేసినప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు జరిగాలి అది ఇంకా ఎక్కడన్నా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది ఆరుమూడు చోట్ల టికెట్లు ఏర్పాటు చేయడం తర్వాత మాకు పోలీస్ హెడ్ క్వార్టర్స్ కూడా చాలా మంది ఆఫీసర్స్ ఇస్తున్నారు జిల్లా డిఎస్పీ అడిషనల్ ఎస్పీ ఇచ్చారు ఒక్కొక్క అడిషనల్ ఎస్పీని కొన్ని రెండు మూడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఒక్కొక్క డిఎస్పీని ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి అని పెట్టి పెట్రోలింగ్ పార్టీస్ ఎస్ఐఎల్ అని పెట్టి టికెట్స్ టూ ఆర్టీస్ ఈ విధంగా పెట్టి ఎక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వెంటనే ఒక ఐదు పది నిమిషాల్లో ఆ గ్రామానికి ఆ ప్రదేశాలకి చెప్పుకొని శాంతిపత్ర కాపాడేటట్టుగా మేము ఎవరైతే ఎలక్షన్స్ కేసెస్లో లో ఇన్వాల్వ్ అయ్యారో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఓల్డ్ ఏడారు వాళ్ళందరినీ కూడా వన్ నాట్ సెవెన్ కింద సెక్యూర్ సెక్షన్స్ బౌండ్ ఓవర్ చేయడం జరిగింది ఎవరైతే వన్ నాట్ సెవెన్ సిఆర్పిసి కింద ఎలక్షన్స్ నోటిఫికేషన్ బౌండ్ ఓవర్ చేసి వాళ్ళు ఎవరైనా కేసెస్ ఇన్వాల్వ్ అయ్యాయి వాళ్ళ బాండ్స్ కూడా ఎంఆర్ఓ రిక్వెస్ట్ ఫ్లై చేశాం వాళ్ళ ఇచ్చిన బాండ్స్ డబ్బుల్ని ఫార్ఫిట్ చేయమని కూడా బాండ్స్ ఫ్లై చేశాం సో ఈ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము సీసీటీవీ కెమెరాస్ ఎక్కడైతే సిసిటీవీస్ పెడుతున్నాము కంట్రోల్ రూమ్స్ పెడుతున్నాము స్ట్రకింగ్ ఫోర్సెస్ పెడుతున్నాము అన్ని రకాల చర్యలు తీసుకుని కౌంటింగ్ జరిగే రోజు తర్వాత రోజుల్లో ఎటువంటి శాంతి భద్రతలు కాపాడమే అన్ని చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం అంటే మేము ఓన్లీ పోలీసు వారు అందరికీ విజ్ఞప్తి చేశారు శాంతి భద్రతలు కాపాడమని చెప్పేసి వారిని విజ్ఞప్తి చేశారు లీడర్స్ వారి వ్యక్తికల్పాల మీద వెళ్ళి పెంచుకున్నారు అందులో పోలీసు ఇన్స్ట్రక్షన్స్ అయితే అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ మా దగ్గర దాదాపు ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు బౌండ్లో అయి ఉండొచ్చు ఈరోజు కూడా నేను ఎస్పీ సమీక్షించాను వీళ్ళందరూ కూడా ముఖ్యంగా కేసెస్లో లో ఇన్వాల్వ్ అయ్యి మనకు అంటే పోస్ట్ ఎలక్షన్ కానీ ప్రీ ఎలక్షన్స్ లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చిన్న చిన్న కేసులు జరిగి ఉండొచ్చు గ్రామాల దర్శనలు కానీ తర్వాత ఎలక్షన్ కూడా గొడవ పడి ఉండొచ్చు ఎలక్షన్ అయిన తర్వాత రెండు మూడు రోజులు కూడా కొన్ని చోట్ల గొడవలు జరుగుతారు అటువంటి వ్యక్తులు మాత్రమే ఆ కేసులో ఎవరైతే ఇద్దరు ఘర్షణ పడ్డారు అటువంటి వ్యక్తులు మాత్రమే బౌండ్ల ప్రక్రియ ఎస్పీ కూడా రివ్యూ చేయమని చెప్పండి పర్సనల్ గా చూసి వాళ్ళకైతే డిజర్వింగ్ వాళ్ళకి అవసరం అయితే ఓపెన్ చేయడం చెప్పండి అంటే ఇప్పుడు ఘర్షణలు జరిగే అవకాశం ఉన్నప్పుడు మనం అక్కడ ఏదైనా క్రాకర్స్ ఫర్ ఎగ్జాంపుల్ రిస్ట్రిక్షన్స్ పెడుతున్నాం ఇప్పుడు పోస్ట్ పో తర్వాత కొన్ని గ్రామాల్లో కొన్ని ఏరియాస్ లో ఏం జరిగింది ఎలక్షన్ టైంలో కూడా సడన్గా క్రాకర్స్ కాల్చడం కాల్చడం దాని వల్ల కూడా కొన్ని ఘర్షణలు ఉంటుంది కొన్ని చోట్ల రాళ్ళు ఏదైనా అంటే రాళ్ళు కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఉండడం దానివల్ల కూడా రాళ్ళు రాళ్ళు వేస్తున్నారు ఈ కార్డున సెచ్లు మెయిన్ ఏంటంటే ఇటువంటి మెటీరియల్స్ ఏమైనా స్టోర్ చేస్తున్నారా ఇంకేమైనా ఇలీగల్ ఇష్యూస్ ఏమైనా అని సెట్ చేయడానికి ఒక మద్దతాపమైన వాతావరణాన్ని సృష్టించడానికి మాత్రమే మేము ఈ విధంగా అంటే ప్రజల్లో భరోసా కల్పించాలి పోలీసు గా ఉన్నారనే ఉద్దేశం చెప్పడానికి మాత్రమే ఈ ఆపరేషన్స్ మేము చేస్తాం అంతే తప్పితే ప్రజల్ని భయప్రాంతులు చేయాలని కానీ మనం ఉద్దేశం లేదు అంటే ఏదైతే వెహికల్స్ కూడా సీజ్ చేస్తున్నారో కార్డన్ సెర్చ్ లో వాటిలో కూడా నేను మా అధికారులకి స్పష్టంగా చెప్పడం జరిగింది వాటిని వెంటనే రిలీజ్ చేయాలి అన్ని డాక్యుమెంట్స్ ఉంటే ఆ రోజు కర్రీ రిలీజ్ చేయమని చెప్తున్నాను ఏదైనా సస్పెన్షన్ ఏదైనా స్లోగన్ వెహికల్స్ ఉంటే మాత్రం అది ఆర్టీఓ ద్వారా చెక్ చేయమని చెప్తాను సో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ ద్వారా ప్రజల్లో ఒక మంచి వాతావరణం కల్పించాలి కానీ ఎటువంటి ఇబ్బందులు చేయకూడదు అనేది నేను స్పష్టంగా అన్ని జిల్లాల అధికారులకు నేను చెప్తాను